Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం బంజారా హిల్స్లో ఉన్నాం. మనకి ఇక్కడ ఒక 3 BHK, 2 BHK, 4 BHK అనేది డిఫరెంట్ డిఫరెంట్గా కొన్ని ఫ్లాట్స్ అనేది వచ్చినాయి. వన్ బై వన్ మనం వీడియో తీయడానికి వచ్చాం. వీడియోలో కంటిన్యూ అవుతున్నానండి. ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు వీడియోలోనే ఇస్తాను. ఇప్పుడు మనం వచ్చేసి 3 BHK అనేది వీడియో షూట్ చేస్తున్నాం. న్యూ ఫ్లాట్ ఇది. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చాలామంది మనకి బంజారా హిల్స్లో 3 BHK, 4 BHKలు ప్లస్ సేమ్ టైం 2 BHK కూడా అడుగుతున్నారు. కొత్త ఫ్లాట్లు అనేది అడుగుతున్నారు. ఇది చూడవచ్చు, ఇది కొత్త ఫ్లాట్ ప్లస్ ఇంటీరియర్తో ఉన్నది. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడవచ్చు, మనకి ఇది క్యారిడారు. ఇది వచ్చేసి మన క్యారిడార్. ఇక్కడ దీంట్లో స్విమ్మింగ్ పూలు, జిమ్ము, మనకి బ్యాంకెట్ హాల్ అనేది, బ్యాంకెట్ అనే హాల్ అనేది. ఓకే, ఇది ఇప్పుడు మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. చూడవచ్చు, ఇది వచ్చేసి మనకి సిట్అవుట్ ఏరియా. చాలా బాగుంది నీట్గా ఫ్లాట్. ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు, మనకి లైటింగ్ కానీ రూఫ్ లైటు, సెంట్రల్ ఏసీ అనేది ఈ ఫ్లాట్కి మనకు సెంట్రల్ ఏసీ పెట్టారు. చాలా బాగుంది. ఆల్మోస్ట్ మొత్తం ఇంటీరియర్ అంతా కంప్లీట్ అయిపోయింది. చిన్న వర్క్ అనేది మిగిలి ఉంది. అది నచ్చి ఫైనల్ చేసుకుంటే దాన్ని ఎవరికి నచ్చిన కలర్ అనేది వాళ్ళు దాన్ని బట్టి వేసేస్తారు. ఇటు చూసినట్టయితే మీకు విండో చూడండి. న్యూ ఫ్లాట్ కావాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. చాలా బాగుందండి ఫ్లాట్ అయితే, చాలా సూపర్ అంటే సూపర్ ఉంది. చూడొచ్చు, ఇది మీకు విండో, ఇక్కడ ఒక విండో ఇచ్చారు. ఇది వచ్చేసి మీకు చూడొచ్చు, ఇది డైనింగ్ ఏరియాకి వస్తుంది. మనం ఈ ఏరియాలో ఈ డైనింగ్ అనేది సెట్ చేసుకోవచ్చు మిడిల్లో. మీరు ఇక్కడ చూసినట్టయితే కబోర్డ్స్, మీకు ఫాల్ సీలింగ్ కూడా చూడండి. చాలా లగ్జరీగా అనేది చూడొచ్చు. మనకి ఇక్కడ వాల్ కూడా చూడు ఎలా వేసారో. ఇది వాలు. ఇది వచ్చేసి మనకి ఇది ఒక బెడ్రూమ్ డోర్ అండి. చూడండి ఎలా ఉందో. అంటే అసలు మనకి బెడ్రూమ్ డోర్ అనేది అర్థం కాకుండా ఉందన్నమాట. అంటే అలా డిజైన్ చేశారు ఇది. మీరు చూడవచ్చు, ఇటు సైడ్ కానీ ఇటు సైడ్ కూడా చూడండి. ఇవన్నీ మీకు ఫ్రెషింగ్ సంబంధించిన డోర్లు. ఇట్లా ఫ్రెష్ చేస్తే వచ్చేస్తాయి. పైన మీకు ఆడ బటన్ ఉంది కదా, అలా ఉంటుంది. ఇలా ఫ్రెష్ చేస్తే డోర్స్ వచ్చేస్తాయి. చూడండి, అంటే వాళ్ళలాగే ఉందన్నమాట చూస్తుంటే. ఇది ఎంత స్టోరేజ్ మీరు ఇక్కడ కూడా చూడొచ్చు. ఓకే, ఇది 3 BHK flat. Pin to pin మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్.
చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. యాస్టీజ్కి ఎలా ఉందో అలాగే ఇచ్చేస్తారండి. మీకు అటు సైడ్ విండో, మీకు ఇక్కడ చూడొచ్చు సెంట్రల్ ఏసీ. ఓకే, ఫ్లాట్ అయితే చాలా నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఇదైతే మనకి అంటే చాలా ప్రాపర్టీస్ అనేది అలా కొంతమంది కాల్ చేసి ముందే కాల్ చేస్తున్నారు, విజిట్ చేసేలోపు కొన్ని అయిపోతున్నాయి. ఇంట్రెస్ట్ ఉండి ప్లానింగ్ ఉంటే ముందు విజిట్ చేయండి. చూడండి, ఇలాగే బెడ్తో సహా ఇస్తారు. మీకు ఇక్కడ చూసినట్టయితే ఇవి కబోర్డ్స్. ఇది సెన్సార్ ఉంటుందన్నమాట. మీరు చూసినట్టయితే ఇలా ఓపెన్ చేయగానే అలా లైట్ వెలిగిద్ది. మీకు అక్కడ చూడండి సెన్సార్, అది సెన్సార్ లైటు చూడవచ్చు. ప్రతి కబోర్డ్స్కి అలాగే ఉంది. ప్రతి బెడ్రూమ్లో ఉన్న కబోర్డ్స్కి అనేది అలాగే సెన్సార్ లైటే ఇచ్చారు. మీకు ఇటు సైడ్ చూసుకున్నట్టయితే ఇది డ్రెస్సింగ్ ఏరియా ప్లస్ కబోర్డ్స్ ఇక్కడ ఇచ్చారు. మీకు ఈ మిర్రర్ కూడా ఫింగర్ ప్రింట్ అనమాట, ప్రెస్ చేస్తే వెలిగిద్ది. చూడండి అలా వెలుగుతుంది. ఇది అటాచ్ బాత్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్, వెస్టర్న్ మోడల్ ఇచ్చారు. మీరు ఇక్కడ చూసినట్టే సింకు చూడవచ్చు. ఓకే, మళ్ళీ మనం ఆ డైనింగ్ ప్లస్ ఇక్కడ హాల్ డైనింగ్లోకి వచ్చాం. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంటుంది. చూడండి, ఇది ఒక బెడ్రూమ్. ఇలా ఎంటర్ అవ్వడం వల్ల మనకి ఇక్కడ టీవీ యూనిట్ అనేది ఇక్కడ ఇచ్చారు. మీకు ఇటు సైడ్ డ్రెస్సింగు, వాష్రూమ్, బాత్రూమ్ ఇచ్చారు. మీరు చూసుకున్నట్టయితే ఇటు సైడ్ బెడ్ చూడండి, కబోర్డ్స్ చెప్పాను కదా, అది ప్రతిదానికి సెన్సార్ సిస్టమ్ అనేది ఇచ్చారు. లైట్స్ కూడా మీరు చూసినట్టయితే ఇక్కడ మిర్రరు చాలా లగ్జరీగా అనేది ఇంటీరియర్ చేయించారు. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే నేను చూశాను కాబట్టి చెప్తున్నాను, చాలా బాగుంది. మీరు చూడండి, చూసినప్పుడు మీరే చెప్తారు ఎవరైనా విజిట్ చేసినప్పుడు. మీకు అటు సైడ్ కూడా విండో ఉంది. ఓకే, ఇది వచ్చేసి మనకి డ్రెస్సింగ్ ఏరియా. ఇది మీకు అటాచ్ బాత్రూమ్. ఈ బెడ్రూమ్కి రెండు బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, ఒక బెడ్రూమ్కి ఏమో కామన్ అనేది ఉంటుంది. దానికి కూడా అటాచ్ చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు. ఓకే, చూడండి ఇది.
ఓకే, ఇది వచ్చేసి మనకు థర్డ్ బెడ్రూమ్. దీనికి సంబంధించిన కామన్ బాత్రూమ్ ఇది. చూడండి, కామన్ బాత్రూమ్ కొంచెం చాలా స్పేసెస్గా ఇచ్చారు. ఇది కామన్ బాత్రూమ్. ప్రతి మిర్రర్ కూడా ఫింగర్ ప్రింట్ యాక్సెస్ అనేది ఉంది. లైటింగ్ కూడా బయోమెట్రిక్ టైప్లో ఉంది. ఈ బెడ్రూమ్ సంబంధించింది ఆ బాత్రూమ్. ఇది థర్డ్ బెడ్రూమ్ చూడొచ్చు. ఇది థర్డ్ బెడ్రూమ్. ఓకే, చూడండి కబోర్డ్స్. మీకు ఇటు సైడ్ బిగ్ విండో అనేది ఇచ్చారు, చూడొచ్చు ఇటు సైడ్. ఓకే, మీకు ఇక్కడ కూడా కబోర్డ్స్. ఇది కూడా మనకి సెన్సారే ఉంటుంది. మీరు డోర్ అలా ఓపెన్ చేయగానే లైట్ వెలుగుతుంది అలా. ఓకే, చాలా క్వాలిటీగా అనేది ఇంటీరియర్ అనేది కన్స్ట్రక్షన్ క్వాలిటీ అనేది వాడారు. చాలా బాగుందన్నమాట, చాలా నీట్గా ఉందండి. బంజారా హిల్స్లో ఈ టైప్ ఆఫ్లో కొత్తవి దొరకటం చాలా కష్టం. ఓకే, చూడండి, ఇది థర్డ్ బెడ్రూమ్. మీకు ఇది వచ్చేసి కిచెన్ అనమాట. ఓకే, ఇది వచ్చేసి మనకి కిచెన్ అండి. కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాం. చూడవచ్చు, ఇప్పుడు మనం నైట్ టైం అన్న తీస్తున్నాం ఇది. ఓకే, ఆల్రెడీ నైట్ అయిపోయింది. చాలామంది ఈ ఏరియాలో అడుగుతున్నారు కాబట్టి మనం ఈ టైం తీసుకొని తీయటం జరుగుతుంది. మీరు ఎక్కడ కూడా చూడవచ్చు, కబోర్డ్స్, కిచెన్ కూడా స్పేసెస్గానే ఉంది. ఓకే, చూడవచ్చు. ఓకే, ఇది వచ్చేసి మీకు వాష్ ఏరియా. ఇక్కడ చూడండి, ఇది వాష్ ఏరియా. మీకు ఇటు సైడ్ గ్రిల్ కూడా ఇచ్చారు, పైన కబోర్డ్స్ ఇచ్చారు కొంచెం చూడండి. ఓకే, ఇది అండి డీటెయిల్స్. ఇది వచ్చేసి మనకి 1930 స్క్వేర్ ఫీట్ ఉంటుంది. చూస్తుంటే చాలా స్పేసియస్గా పెద్దగా ఉన్నట్టు అని కూడా నాకు అనిపించింది. ఓకే, కాకపోతే 930 అని ఓనర్ చెప్పారు. నేను ఒకసారి ఆ డాక్యుమెంటు మనకు అది చెక్ చేసి బ్రోచర్ కూడా చెక్ చేసి మీకు ఫ్లోర్ ప్లానింగ్ అనేది ఎంత SFT అనేది కింద డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తాను, మీరు డిస్క్రిప్షన్ చెక్ చేసుకోండి. ప్రైజ్ డీటెయిల్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇదే అండి డీటెయిల్స్. ఇంతవరకు వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends. మన వీడియో కానీ నచ్చినట్టయితే ఒక మీ లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Okay, thank you.